కేసీఆర్ నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు మన తెలంగాణలో ఏదైతే 5 నెలల నుంచి కవితక్కను అరెస్టు చేసి అక్రమంగా జైల్లో పెట్టడం జరిగిందో, ఈ రోజు న్యాయం గెలిచింది. ఏ రోజు ఏదైతే కేసీఆర్ గారు ముందటి నుంచి చెప్తా ఉన్నారో, మన కవితక్క కడిగిన ముత్యం లెక్క బయట వస్తారు అని చెప్పడం జరిగింది. ఇది రాజకీయాల భాగంగా అక్రమంగా కవితక్కను అరెస్టు చేసి 5 నెలలు జైల్లో పెట్టడం జరిగింది. ఇది అక్రమ అరెస్టు. మేమందరము తెలంగాణ ప్రజలందరూ ముందటి నుంచి చెప్తా ఉన్నాము, ఇది అక్రమైన అరెస్ట్ అని. ఈ 5 నెలలు కూడా సుప్రీంకోర్టులో 5 నెలలు కూడా జైల్లో పెట్టి ఎలాంటి పురోగతి సాధించలేదు. ఆ కేసులో ఎలాంటి సాక్ష్యాలు లేవు, ఎలాంటి డబ్బులు కూడా ఒక్క రూపాయి కూడా వాళ్ళు రికవరీ చేయలేదు. రికవరీ చేయకపోగా ఇన్ని నెలలు పెట్టి అది జాప్యం చేస్తూ వస్తూ ఉన్నారు. దాని విషయంలో సుప్రీంకోర్టు కూడా ఈ ఈడీని మళ్ళా సిఐడిని అందరినీ మరి హెచ్చరించడం జరిగింది. ఇది ఎన్ని రోజులు మీరు ఇలా చేస్తారని. అందులో భాగంగానే ఈ రోజు కవితక్కకు బెయిల్ ఇచ్చి మన తెలంగాణకు న్యాయం చేయడం జరిగింది. కవితక్క ఎలాంటి తప్పు చేయలేదు. తప్పు చేయకుండా రేపు తెలంగాణలో 2 గంటలకు ఆ కడిగిన ఆణిముత్యంగా అడుగు పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగా మేము సాలూర మండలం తరఫున ఈ రోజు హర్షం వ్యక్తం చేస్తున్నాము. సుప్రీంకోర్టు మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. ఈ కవితక్క న్యాయం గెలిచిందని మేము సాలూర మండలం తరఫున హర్షిస్తున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.